రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ఫలితాల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు తగ్గట్లుగానే కాంగ్రెస్, భాజపా హోరాహోరీగా దూసుకెళ్తున్నాయి. హస్తం పార్టీ ఆరు స్థానాలు ఖాతాలో వేసుకోగా మరో రెండింట ఆధిక్యంలో కొనసాగుతోంది. ఆదిలాబాద్లో కమలం పార్టీ గెలవగా మరో ఏడు స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఎప్పటిలాగే హైదరాబాద్ సీటును ఎంఐఎం నిలబెట్టుకునే దిశగా వెళుతోంది. ప్రధాన ప్రతిపక్షం భారాస ఎన్నికల్లో ప్రభావం చూపలేకపోయింది. ఒక్క స్థానంలోనూ ఆధిక్యంలో లేకపోవటం గులాబీ శ్రేణుల్ని విస్మయానికి గురిచేసింది. లోక్సభ ఎన్నికల ఫలితాల్లో జాతీయ పార్టీలు కాంగ్రెస్, భాజపా నువ్వా నేనా అన్నట్లు తలపడుతున్నాయి. డబుల్ డిజిట్ పై కన్నేసిన రెండు పార్టీలు హోరాహోరీగా పోరాడిన ఓటర్లు మాత్రం ఎవ్వరికీ పూర్తి స్థాయిలో పట్టం కట్టలేదు. పదిహేడు స్థానాలకు గాను అధికార కాంగ్రెస్ ఎనిమిదింట స్పష్టమైన ఆధిక్యంలో కొనసాగుతోంది. పార్లమెంటు ఫలితాల్లో అధికార కాంగ్రెస్ తొలి విజయాన్ని నమోదు చేసింది. ఖమ్మం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు రామసహాయం రఘురామిరెడ్డి నాలుగు లక్షల అరవై రెండు వేల ఓట్ల తేడాతో సమీప ప్రత్యర్థి భారాస సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావుని ఓడించారు. అక్కడి నుంచి భాజపా తరపున బరిలో తాండ్ర వినోద్రావు మూడో స్థానానికే పరిమితమయ్యారు. నల్గొండలో కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి విజయదుందుభి మోగించారు. సమీప ప్రత్యర్థి భాజపాకు చెందిన సైదిరెడ్డిపై ఐదు లక్షల యాభై ఒక్క వేల పైచిలుకు ఓట్ల తేడాతో గెలుపొందారు. తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధిక మెజారిటీ ఓట్ల పరంగా రఘువీరెడ్డి సాధించారు. రెండు వేల పదకొండులో కడప లోక్సభ ఉప ఎన్నికలో AP మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు లక్షల నలభై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలవగా అంతకు మించిన మెజారిటీ కంటే ఎక్కువ సాధించి అరుదైన రికార్డు తన పేరిట లిఖించుకున్నారు. వరంగల్లో కడియం కావ్య రెండు లక్షల పైచిలుకు ఓట్ల తేడాతో విజయం సాధించారు. భాజపాకు చెందిన ఆరూరి రమేష్, భారాస అభ్యర్థి సంజీవ్ కుమార్ రెండు మూడు స్థానాలకే పరిమితమయ్యారు. మహబూబాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ భారాస అభ్యర్థి కవితపై మూడు లక్షల ఇరవై నాలుగు వేల పైచిలుకు ఓట్ల తేడాతో ఘన విజయం సాధించారు. జహీరాబాద్లో సురేష్ షెట్కర్ నలభై ఐదు వేల పైచిలుకు ఓట్ల తేడాతో విజయం సాధించారు. భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి లక్షా తొంభై ఐదు వేల ఓట్ల పైచిలుకు తేడాతో గెలుపొందారు. నాగర్ కర్నూలులో మల్లు రవి, పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణ స్పష్టమైన ఆధిక్యంలో కొనసాగుతున్నారు. మొత్తంగా అధికార కాంగ్రెస్ ఎనిమిదింట హవా కొనసాగించింది. ప్రధాన ప్రతిపక్షం భారాస లోక్సభ ఎన్నికల్లో కనీస ప్రభావం చూపలేకపోయింది. ఖమ్మం, మహబూబాబాద్ స్థానాల్లో మాత్రమే రెండో స్థానానికి గులాబీ పార్టీ పరిమితమైంది. పార్టీకి కంచుకోటగా ఉన్న మెదక్లోనూ మూడో స్థానంతో సరిపెట్టుకుంది. మిగతా అన్ని సీట్లలోనూ మూడో స్థానానికి భారాస పడిపోయింది. హైదరాబాద్ లోక్సభ స్థానంలో ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ ఆధిక్యంలో కొనసాగుతున్నారు.
ప్రజానికానికి వాళ్ళ వాళ్ళ వాళ్ళకు దండం పెడుతూ వాళ్ళకు శిరస్సు వంచి నమస్కరిస్తూ తప్పకుండా మల్కాజిగిరిలో ఏ సమస్య అయితే నేను ప్రస్తావించింది, అది కంటోన్మెంట్లో ఉన్నటువంటి రోడ్డు సమస్య కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఉన్నటువంటి ఫ్లైఓవర్ల సమస్య కావచ్చు, అండర్ పాస్ల సమస్య కావచ్చు, ఇలా చెరువులో దుర్గంధపూరితంగా మారినటువంటి సమస్య కావచ్చు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ సమస్య కావచ్చు, IT corridor కావచ్చు, ఇండస్ట్రియల్ హబ్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావచ్చు, ఈ అన్నిటి విషయంలో పేదలకు ఇల్లు కట్టించే విషయం కావచ్చు, ఏ హామీలు అయితే ఇచ్చాడు గతంలో నేను రెండుసార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రజల సమస్యలు ఎట్లా ఉంటాయి, ప్రజలు సమస్యలు పరిష్కరిస్తే ఎట్లా హత్తుకుంటారు, ఎట్లా వాళ్ళు నెత్తి మీద ఎత్తుకుంటారో నాకు తెలుసు కాబట్టి తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు అందుబాటులో ఉంటాం మొదటి మాట. రెండోది నోట్లు నాలుక లేకుండా రెండవ మాట. మూడోది మీకు మచ్చ లేకుండా శభాష్ మా బిడ్డ అనే పద్ధతిలో నా పని విధానం ఉంటుందని చెప్పి ఈ సమస్యల పరిష్కారంలో తప్పకుండా మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని వమ్ము చేయకుండా ముందుకు తీసుకుపోతా అని చెప్పి మనం చేస్తూ పేరు పేరున మీ అందరూ నమస్కరించి సెలవు తీసుకుంటా ఉన్నా.
ఇందూరు పార్లమెంటు ఇవాళ భారతీయ జనతా పార్టీ మంచి భారీ మెజారిటీ తోటి కైవసం చేసుకోవటం, ఇది నేను ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ ఓటర్కి, ప్రత్యేకంగా మహిళా మూర్తులకి పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొన్నారు. నరేంద్ర మోడీ గారికి ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా మహిళా మూర్తులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా రైతులు, యువత, అన్ని వర్గాలు కూడా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీని బలపరిచినందుకు చేతులు జోడించి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.